హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక దేవాలయాన్ని, అది కూడా ఈ శ్రావణ మాసంలో, పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామి యొక్క పూజలు, ప్రతిష్టలు, తర్వాత హోమాలు, యాగాలు చాలా జరుగుతాయి. అలాంటి ఎంతో ప్రశస్తమైన, ఎంతో ప్రాచుర్యం పొందిన అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని మీకు నేను పరిచయం చేస్తాను. అది కూడా మన అనంతపూర్కి దగ్గరలో సోమలదొడ్డి. సోమలదొడ్డి అంటే చాలామందికి గుర్తొచ్చేది మన రాధాకృష్ణుల ఇస్కాన్ టెంపుల్ గుర్తొస్తుంది. ఆ రాధాకృష్ణుల ఇస్కాన్ టెంపుల్ని మనం దాటుకుని వెళ్తే అక్కడ సోమలదొడ్డి విలేజ్కి మన బెంగళూరు హైదరాబాద్ హైవేకి పక్కనే ఈ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. సుమారు 50-55 అడుగుల ఎత్తుతో మన మారుతి ఆంజనేయ స్వామి విగ్రహం చాలా దేదీప్యమానంగా, గొప్పగా, భారీగా ఉంటుంది. అక్కడే గర్భగుడిలో అభయాంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేశారు. సో ఈరోజు మంగళవారం కాబట్టి చాలామంది అక్కడ దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఇలా అభయాంజనేయ స్వామి దేవాలయంలో మంగళవారం రోజు, అది కూడా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం, శనివారం దర్శనం చేసుకోవడం చాలా గొప్ప విషయం. చాలామంది అక్కడ శ్లోకాలతో, స్తోత్రాలతో స్వామిని పఠిస్తారు. అలాగే 9 ప్రదక్షిణలతో స్వామిని సేవిస్తూ మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని ఆంజనేయ స్వామి శ్లోకం చదువుతూ, లేదంటే నమస్తే దేవదేవేశ, నమస్తే రాక్షసాంతక, నమస్తే వానరాధీశ, నమస్తే వాయునందన, నమస్తే త్రిమూర్తి వపుషే వేద వేద్యాయతే నమః, నమస్తే లోకనాథాయ సీతాశోకాపహారణే నమః అనే ఈ శ్లోకాన్ని కూడా చాలామంది ఇక్కడ పఠిస్తారు. ఇక్కడ కూడా రాముల వారి విగ్రహాలు అక్కడే ప్రతిష్ఠితమై ఉంటాయి ధ్వజస్తంభానికి ఎదురుగా. ఆ శ్లోకాలు పఠించినా మనకు చాలా మంచిది. కాబట్టి ఈ టెంపుల్ చాలా ఫేమస్. కాబట్టి వీలైనంత తొందరగా సోమలదొడ్డి దగ్గర ఉన్న ఈ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని, రాముల వారిని మీరు దర్శించుకోండి. దర్శించుకోవడం వల్ల మనకు బుద్ధిని, బలాన్ని, జ్ఞానాన్ని, ఆత్మబలాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఆంజనేయ స్వామి ఖచ్చితంగా తప్పక ప్రసాదిస్తారు. అది భక్తుల నమ్మకం. చూడండి, ఆంజనేయ స్వామి వారు ఎంత అందంగా, ఎంత గొప్పగా, ఘనంగా ఉన్నారు. కాబట్టి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నామాలు గుడి చుట్టూ ఎక్కడ చూసినా ఉంటాయి. Thank you, thank you అని ఉండాలి.